Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనం ఉన్నాం రిజర్వ్ ఫారెస్ట్లోని కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ దగ్గర. అది ఎక్కడుంది అంటే పలమనేరు దగ్గరలో ఉన్నటువంటి ముసలమడుగు ఎలిఫెంట్స్ క్యాంప్ అనమాట, అక్కడ ఉంది. ఈ ఎలిఫెంట్ క్యాంపే అందులో ఉంది రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో. ఇక్కడ ఏంటంటే దాదాపు ఒక 4 ఎలిఫెంట్స్ని కుంకి ఎలిఫెంట్స్ అంటారు. ఆ ఎలిఫెంట్స్ని కర్ణాటక నుంచి సక్రబయలు అలాగే దుబారి అనేటువంటి ఎలిఫెంట్స్ క్యాంప్స్ ఇవి కర్ణాటకలో ఉంటాయి, అక్కడి నుంచి తీసుకొని వచ్చారంట. ప్రత్యేకించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఎలిఫెంట్స్ని ఇక్కడ తీసుకురావడానికి కీలక పాత్ర వహించారు. ఎందుకు అంటే ఈ కుంకి ఎలిఫెంట్స్ స్పెషల్ ఏమి అంటే ఇవి ఎక్కడైతే వైల్డ్ ఎలిఫెంట్స్ ఉంటాయో, ఎక్కడైతే ఇబ్బంది పెట్టేటువంటి ఎలిఫెంట్స్ ఉంటాయో, అంటే ఆ ఇబ్బంది పెట్టే ఎలిఫెంట్స్ ఏవంటే పంట పొలాలను ఇబ్బంది పెట్టేటివి కావచ్చు, లేదు అంటే గ్రామాల మీద కొన్ని సందర్భాల్లో దాడులు చేస్తూ ఉంటాయి గ్రామస్తుల మీద. అలాంటి ఎలిఫెంట్స్ అన్నిటినీ కూడా ఈ ట్రైన్డ్ అయినటువంటి కుంకి ఎలిఫెంట్స్ తోటి వాటిని అడవిలోకి తిరిగి పంపిస్తారనమాట. కుంకి ఎలిఫెంట్స్ అంటే ట్రైన్డ్ ఎలిఫెంట్స్, అంటే వేరే ఏం కాదు కానీ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ అని అర్థము. సో వాటిని ఒక 4 కృష్ణ, అభిమన్యు, రంజన్, దేవా అనే 4 ఎలిఫెంట్స్ని కర్ణాటక నుంచి ప్రత్యేకంగా ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఎలిఫెంట్స్ క్యాంపు పలమనేరులో ఉందో ముసలమడుగు విలేజ్లో అక్కడ పెట్టుంచారు. సో వాటికి స్పెషల్గా ట్రైనింగ్ ఇస్తున్నారు. మే 21కి అవి మన దగ్గరకు వచ్చాయి ఆంధ్రాకు. ఇంతకు ముందే కుప్పం ఏరియాలో ఒక క్యాంప్ ఉండింది, అక్కడ 2 ఎలిఫెంట్స్ తోటే ఉంది. ఇక్కడ మాత్రం 4 ఎలిఫెంట్స్ స్టార్ట్ చేశారు. అయితే ఇంతకు ముందే ఉన్నటువంటి కుప్పంలో ఉన్నటువంటి జయ విజయ అనే వాటిని కూడా తీసుకొని వచ్చారు. అందులో జయ ఇప్పుడు మన దగ్గర లేదు, జయంత్ మన దగ్గర ఉంది, విజయ్ మన దగ్గర లేదు. ఇక్కడ అంటే ఇక్కడ నుంచి మన దగ్గరకు వచ్చింది చెప్పాలంటే, మన దగ్గర లేదు మీన్స్ ఇక్కడ లేదు, ఈ క్యాంప్లో లేదు, హైదరాబాద్ క్యాంప్లో ఉంది, అది హైదరాబాద్ జూ పార్క్లో ఉంది. తర్వాత వినాయక్ అని చెప్పేసి కూడా ఎలిఫెంట్ అంతకుముందు ఇక్కడ ఆంధ్రాలో కుంకి ఎలిఫెంట్ అది కూడా. సో వాటన్నిటిని తీసుకొని వచ్చి స్పెషల్గా ట్రైన్ చేసి ఏవైతే వైల్డ్ ఎలిఫెంట్స్ ఉంటాయో వాటి మీద వీటిని ప్రయోగించి ఎక్కడ ఇబ్బంది కలగకుండా పంపించేస్తూ ఉంటారు అన్నమాట. మనకు తెలుసు రైతులకు ప్యాడీ పంట పొలాలు ఎంత ఇంపార్టెంట్ అనేది. సో అందుకోసమే పంట పొలాలకు ఇబ్బంది కలగకుండా ఎక్కడా కూడా గ్రామస్తుల మీదకు వెళ్లకుండా దాడులు జరగకుండా కాపాడేందుకే ఈ కుంకి ఎలిఫెంట్స్ని. ఒకవేళ వీళ్ళు ఏమన్నా చేస్తే మళ్ళీ ఎలిఫెంట్స్కి, వైల్డ్ ఎలిఫెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. సో అలా చేయకుండా కుంకి ఎలిఫెంట్స్ తోటి మెల్లగా వాటిని తిరిగి అడవుల్లోకి పంపించేదానికి వీళ్ళు ఈ క్యాంపులో వాటికి స్పెషల్గా ట్రైన్ చేస్తున్నారు. ఆ స్పెషల్ ట్రైనింగ్ కోసం ఒక్కొక్క ఎలిఫెంట్కి 2 పర్సన్స్, మహూత్ అంటారంట. మహూత్ అంటే మనం మావటి అంటాం కదా, ఆ మావటితో పాటు ఒక అసిస్టెంట్ కూడా ఉంటారు, వాళ్ళని వచ్చేసి కవాడి అంటారంట. అంటే ఒక ఎలిఫెంట్కి ఇద్దరు అన్నట్టు. మొత్తం 6 ఎలిఫెంట్లకి 12 మంది ఉన్నారు. ఇంకా జువాలజిస్టులు, బయాలజిస్టులు, తర్వాత వెటర్నరీ అసిస్టెంట్లు, ఇలా దాదాపు 25 మెంబర్స్ వరకు కూడా ఇప్పుడు ఈ క్యాంపులో ఎలిఫెంట్స్ కోసం పనిచేస్తున్నారు. ఈ కృష్ణ అలాగే అభిమన్యు, రంజన్, దేవా అనే 4 ఎలిఫెంట్స్ని తీసుకొచ్చారు కదా. కృష్ణ ఏజ్ వచ్చేసి 16 ఇయర్స్, అభిమన్యు ఏజ్ వచ్చేసి 15 ఇయర్స్, రంజన్ ఏజ్ వచ్చేసి 25, దేవాది వచ్చేసి 35 ఇయర్స్. అలాగే ఆల్రెడీ ఉన్నటువంటి వినాయక ఎలిఫెంట్ది 52 to 55 ఉంటుందంట. ఇంకా జయంత్ది వచ్చేసి అన్నిటికంటే పెద్ద ఎలిఫెంట్ అనమాట, అంటే ఏజ్డ్ 55 ఇయర్స్ అంట. ఈ కృష్ణ, అభిమన్యు, రంజన్, దేవ అన్నీ కూడా కర్ణాటక నుంచే తీసుకొని వచ్చారు. ఇక వినాయక్ అలాగే జయంత్ మాత్రం మన ఆంధ్ర ఎలిఫెంట్స్ అనమాట. తర్వాత ఏమో మొత్తం అన్నీ కూడా మేల్ ఎలిఫెంట్సే, ఎందుకంటే టస్కర్స్ ఉన్నాయి, వీటిని టస్కర్స్ మేల్ అని అంటారు. ఇది త్వరలోనే ఇనాగరేషన్ ఉంది, అందుకోసమే ఆఫీసర్స్ మనల్ని లోపలన్నీ తీసేదానికి అలౌ చేయట్లేదు. అది అయిన తర్వాత అలౌ చేస్తారు, అప్పుడు మొత్తం డీటెయిల్డ్గా చూడొచ్చు మనం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేపియర్ గ్రాస్ని, తర్వాత ఆఫ్రికన్ టాల్ గ్రాస్, మనం జొన్నలు అంటాం కదా, వాటిని మేజ్ని కూడా పండిస్తున్నారు. మేజ్ అంటే తెలుసు కదా మనకు, స్వీట్ కార్న్, అవన్నీ కూడా ఇక్కడనే పండించి వేస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత బనానా ట్రీస్ని వీటన్నింటిని ఇక్కడనే పెంచి వాటికి ఫుడ్ ఇస్తున్నారు, అంటే మంచి ఫుడ్ని అందిస్తున్నారు అనమాట. రాగి బాల్స్, గ్రీన్ పౌడర్, అంటే రకరకాల ప్యాడీ మిక్స్ చేసి చేసేటువంటి బాల్స్, పౌడర్తో చేసేటువంటి ఫుడ్ అది. తర్వాత వెజిటబుల్స్, నెక్స్ట్ రకరకాలైనటువంటి లీఫ్, షుగర్ కేను, అదే మనం చెరుకు అంటాం కదా, షుగర్ కేను, తర్వాత ఫ్రూట్స్, ఇలాంటివన్నీ కూడా ఉలవలతోటి మొత్తం ఫుడ్ తయారు చేస్తారు, అది స్ట్రాంగ్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఇచ్చి వాటికి 5 నుంచి 10 కిలోమీటర్లు రోజు కూడా వాకింగ్ చేపిస్తారంట వాటితోటి, ఈ కుంకి ఎలిఫెంట్స్ తోటి. ఎందుకంటే మజిల్స్ బాగా స్ట్రాంగ్ అయ్యే దానికోసం, తీసుకున్నటువంటి ఫుడ్ ఫ్యాట్గా మారకుండా మజిల్స్ స్ట్రాంగ్ అవటం కోసం ఎలిఫెంట్స్ తోటి వాకింగ్ కూడా చేపిస్తారంట. చాలా బాగా అనిపిస్తోంది ఇక్కడ చూస్తుంటే. ఎంత బాగా చూసుకుంటున్నారంటే వాటిని. మనం చిన్నపిల్లల్ని కనుక ట్యాకిల్ చేసి చిన్నపిల్లల్ని టేక్ కేర్ చేస్తాం కదా, చిన్నపిల్లల్ని అంతటి కేర్ తోటి ఇక్కడ ఎలిఫెంట్స్ని చూసుకుంటున్నారు. ఇవి ఒక 3-4 మంత్స్ ట్రైనింగ్ అయిన తర్వాతనే వాటిని వైల్డ్ ఎలిఫెంట్స్ మీదకి వదులుతారంట. అప్పటి వరకు మాత్రం, ఎందుకంటే ఇవి కూడా అగ్రెసివ్గా ఉంటాయి, అవి అగ్రెసివ్ ఇవి అగ్రెసివ్ అయితే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని వీటిని అగ్రెసివ్గా ఉన్నప్పుడు పంపించరంట. ఒకవేళ అగ్రెసివ్గా ఉంటే అలాంటిది ఏమన్నా ఉంటే సపరేట్గా ఒక క్రడల్ అంటారంట, అక్కడ పెట్టేసి, అంటే వుడ్డుతోటి తయారు చేసినటువంటి ఒక బోన్ లాగా ఉంది చుట్టూరు, అక్కడ పెట్టి కొద్ది రోజులు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తర్వాత అది సాఫ్ట్ అయిన తర్వాత ఎలిఫెంట్స్ మీద వదులుతాను. లేదంటే మళ్ళీ ఈ ఎలిఫెంట్ వెళ్ళి దాని మీద దాడి చేయొద్దు కదా, అందుకోసం అని చెప్పేసి జాగ్రత్తలు తీసుకుంటారంట. సో ఈ క్యాంప్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇది ఒకసారి ఇనాగ్రేషన్ అయిన తర్వాత పిల్లల్ని, తర్వాత పెద్దవాళ్ళని అందరినీ విజిటర్స్ని కూడా అలౌ చేస్తారంట. ఇక్కడ ఏంటంటే లోపల పిల్లల కోసం అని చెప్పేసి కంప్లీట్గా ఒక ప్లే జోను, తర్వాత చిన్న పార్కు ఆ టైప్లో రెడీ చేసేసి మొత్తం తర్వాత అలౌ చేస్తారంట. సో ఇవన్నీ అయ్యేదానికి మరి కొద్ది రోజులు బట్టే, యాక్చువల్లీ లాస్ట్ మంతే అన్నారు ఇనాగరేషన్, బట్ అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందంట, అనివార్య కారణాలతో. సో ఈ మంత్ మేబీ లేదా నెక్స్ట్ మంత్ లోపల ఖచ్చితంగా ఇనాగరేషన్ అవుతుంది. ఈ ఎలిఫెంట్స్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే సేవ్ చేయాలి, వైల్డ్ లైఫ్ని సేవ్ చేయాలి, సేమ్ టైము పంటలు రైతుల్ని కూడా కాపాడాలి కాబట్టి అందుకోసం పూర్తి స్థాయిలో వీటిని వినియోగించబోతున్నారు. కానీ చాలా బాగున్నాయి, బాగా చూసుకుంటున్నారు. ఈ క్యాంపే అసలు ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తోంది చూస్తుంటే. డెఫినెట్గా ఇనాగరేషన్ తర్వాత ఎవరు ఇటు సైడ్ వచ్చినా కూడా ఈ క్యాంప్ని కంపల్సరీ విజిట్ చేయండి. జస్ట్ చిత్తూరు నుంచి ఒక 45 minutes 50 minutes డ్రైవ్లోనే ఉంది. మీరు ఇది టూరిజం ప్లేస్గా కూడా చూడొచ్చు. నిజానికి వస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఈ పలమనేరు పక్కనే ఉన్నటువంటి కాలువపల్లిలో అక్కడికి సంబంధించినటువంటి ఒక రైతు, అంటే కాలువపల్లిలో ఉండేటువంటి ఒక రైతు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు.
నా పేరు లక్ష్మయ్యమ్మ.
ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆయనతో మాట్లాడదాం. ఏం పేరండి?
నా పేరు లక్ష్మయ్యమ్మ.
ఏ ఊరు మీది?
మాది కాలువపల్లిమ్మ.
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది పలమనేరు నుంచి?
ఇక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్లు కాలువపల్లి. ఈ ముసలిమూడు కాటి నుంచి కాలువపల్లి, మొసమడుగు నుంచి అంటే పలమనేరు నుంచి 11 కిలోమీటర్లు ఉంది.
ముసలమడుగు నుంచి. ఓకే ఓకే.
నిత్యము ఏనుగులు వచ్చి మా పంటలు పైర్లు తినేసి మాకు 15-20 ఎకరాలు ఉంటుందమ్మా సుమారు.
అరే ఉంటుంది అసలు పొలం మీకు? 15-20 ఎకరాలు ఉంటుంది. ఓకే. మరి ఇప్పుడు మొత్తం అందులో ఏం పంట వేస్తారు?
బీడమ్మా తినేసిపోతా ఉంటే మేమేమ్మా చేస్తాము, మేమేం చేసేది మా?
అయ్యో బీడు పెట్టారా? ఏం పంటలు వేస్తారు అసలు మీరు?
మడి వరే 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 అమ్మా.
వరి. ఇంకా?
తర్వాత కసువు ఉంటుంది గొడ్లకి, అవి తినేసిపోతే పోన్లే కసువు, అది పోన్లే ఏదో అట్లా సరుచుకుంటాము.
ఆహా, అది పర్లేదు. కానీ
మడి తినేసిపోతే చాలా కష్టమ్మా, మేము బతికేదే చాలా బాధగా ఉందమ్మా. రైతులందరూ కూడా అంతా సేద్యాలు వదిలేస్తున్నారు మా, అంతా కసువు వేసేసినారు.
అరే రే రే,
పంట చేసి తినేదానికే మాకు అవకాశమే లేదు, మాకు ఇంత కష్టంగా ఉంది. మాకు ఇట్లా సోలార్ ఇట్లా ఇస్తారు చూడమ్మా, కిందకి ఇట్లా ఇస్తారు చూడు వైర్లు, అట్లా సోలార్ అన్నా వేస్తే ఉంటాయి.
సోలార్. అవునవునవునవునవును,
ఈ లైన్ వైర్లని, ఈ లైన్ పోల్ని పెరుక్కుని పోయి నడి అడవిలో పరాయి, అడవిలో దూరంగా రోజు వస్తామా.
రాకుండా ఉంటాయి అప్పుడు. ఏనుగులా రోజు వస్తాయా అండి?
రాత్రి కూడా వచ్చినారమ్మా, కరెక్ట్గా అది దూరి వచ్చే దావ చూపిస్తాను నేను. నిత్యము వస్తే ఆ దావా లేకుంటే ఆ దావా.
ఎలా తెలుస్తాయి వాటికి పొలం ఉంది ఇక్కడ పంట ఉందని?
వాసన పడతాయమ్మా, జంతువు కదమ్మా, వాసన పడుతుంది కదా, మడి వాసన వస్తుంది కదా, పంట పైరు వాసన వస్తుంది, వాసన పడుతుంది, వాసన పట్టే జంతువు అది.
ఓహో, పంట వాసన వస్తుంది. ఓకే.
దానికి అంత తెలివి మా.
ఎన్ని వస్తాయండి ఒకటేసారి?
ఒకటి వస్తుంది, మూడు వస్తాయి, గుంపు వస్తాయి.
అమ్మో.
అవి కొంచెం తక్కువ, గుంపు వచ్చేది తక్కువ. ఈ 3 2 1 ఉన్నాయి చూడు, ఈ మాత్రం ఎంత ఈ పోల్ని పెరుక్కొని పోయి అడవిలో బారాయినాయమ్మా. వదిలేం.
మనుషుల్ని కూడా ఏమన్నా చేస్తాయా?
అయ్యో మనుషులు చిక్కితేనా అంటే చంపేస్తాయి. ఎవడు పోతాడు, ఎవడు భయపడ, ఎవడు భయలే.
పోతే పోయింది పంటను వదిలేస్తారేమో.
పోతే పోన్లే భయం, ఏం చేసేది మనం.
మీరు మొత్తం బీడు పెట్టేశానమ్మా అంటున్నారు, మరి మీరేం చేస్తున్నారు?
మొత్తం బీడి పెట్టేసానమ్మా చూడమొచ్చి. నేను చెప్తాను కదా, కూలికి పోతానమ్మా, ఇంకేం చేస్తుంది నేను చెప్పు.
అరే 15-20 ఎకరాల రైతు మీరు కూలీకి పోతున్నారు.
అవునమ్మా, మేమేం చేసి చచ్చేదమ్మా, మాకు వాటిలో చాలా తొందరగా ఉంది ఆ ఏనుగుల గురించి. మాకు ఆ ఏనుగులను పట్టుకొని ఎక్కడన్నా కేరళ అడవులకల్లా తోడుకొని పోయి తోలేస్తే మాకు ఉత్తమం.
ప్రశాంతంగా ఉంటుంది.
మేము చాలా కష్టంగా ఉన్నామమ్మా. మా పైన దయపెట్టండి గవర్నమెంట్, దయపెడితే మేము బతాం రైతులు.
చాలా బాగా చెప్పారు. చూశారు కదా, ఏనుగులు తమ పంట పొలాల్ని నాశనం చేసి ఎంతగా ఇబ్బంది పెడుతున్నాయో. 15-20 ఎకరాలు ఉన్నటువంటి ఆ లక్ష్మయ్య గారు చివరకు పంట భూములు నాశనం చేస్తున్నాయని ఏనుగులు బీడు భూమిగా వదిలేశానమ్మా, నేను ఏం చేయలేని పరిస్థితుల్లో అని.
వదిలేసాను రామ్మా, చూపిస్తాను రామ్మా.
అంత భూమి ఉన్నటువంటి రైతు ఆయన అంత ఆస్తిని కూడా అలా పెట్టుకొని చివరికి వేరే దగ్గర ఆయన పాపం కూలికి పోతున్నానని చెప్తున్నాను. వింటుంటేనే బాధగా అనిపిస్తుంది. ఇలాంటి రైతులు ఎంతో మంది పంటలేయటం వదిలేసి, సేద్యాన్ని మానేసి, వరి సేద్యము ఏ సేద్యమైన పంట సేద్యాన్ని మానేసి మొత్తానికి ఇలా వేరే దగ్గర ఏదేదో పనులు చేస్తూ బతికేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే మన ఆంధ్రాకి బోర్డర్ అయిన కర్ణాటక, తమిళనాడు ఆ రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఏనుగులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ ఏనుగులే వచ్చి మన ఆంధ్ర పొలాల మీద, ఆంధ్ర రైతుల పంటల మీద పడి దాడి చేసి ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ చిత్తూరు, పలమనేరు ఈ చుట్టుపక్కలంతా కూడా వేల ఎకరాల్లో పంట పొలాలు నాశనం అయిపోతున్నాయి వీటి వల్ల. ఆ బోర్డర్స్ నుంచి వచ్చేటువంటి ఫారెస్ట్ ఉంది మనకు లక్షల ఎకరాల్లో. సో ఇదంతా కాపాడుకోవాలి, మనం పంట పొలాలను కాపాడుకోవాలి. సేమ్ టైం ఏనుగులకి ఏం కాకూడదు అంటే వైల్డ్ ఏనుగులకి, ఎలిఫెంట్స్కి ఏం కాకూడదు అంటే ఈ కుంకి ఏనుగులే రైట్. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మన రైతుల్ని మనం కాపాడుకోవాలి, అందుకోసమే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో అది నిజంగా అభినందించదగ్గ విషయం. ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేయాలని మాత్రం ఆ రైతులు కోరుకుంటున్నారు. త్వరగా ఆ కార్యక్రమం మొదలు పెడితే బీడు భూములు మళ్ళీ పంట భూములుగా మారతాయి, రైతుల కళ్ళల్లో మళ్ళీ ఆనందాన్ని చూడొచ్చు. ఆ రైతులు బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. ఎందుకంటే మనకి వాళ్ళు 4,000 చేతిలోకి పోతున్నాయంటే వాళ్ళు పండించిన పంటనే. వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే వ్యవసాయం ఇవన్నీ వదిలేస్తే మనం తినటానికి ఏమీ లేకుండా పోతుంది. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది, ప్రభుత్వం మీద మరీ ముఖ్యంగా ఉంటుంది. ఆ బాధ్యతని గుర్తెరిగినటువంటి ఆంధ్ర ప్రభుత్వము ఇప్పుడు ఏనుగుల క్యాంపు పెట్టి ఈ ఎలిఫెంట్స్ క్యాంపు ద్వారా కుంకి ఏనుగులతోటి ఖచ్చితంగా ఆ పంట పొలాలను రక్షించాలని ఏదైతే డెసిషన్ తీసుకుందో అది నిజంగా చాలా హర్షణీయము. అది ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలని ఆ రైతులు కూడా కోరుకుంటున్నారు. మనం కూడా ఆ రైతులు బాగుండాలని కోరుకుందాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్ చెప్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.